నేనెవరిని అనే విచారణ ప్రారంభ దశలో ఉన్నవారు ఎలా చెయ్యాలి అని ఒక భక్తుడు అడిగిన ప్రశ్నకు భగవాన్ ఈ విధంగా సమాధానం ఇచ్చారు. నేనెవరిని అనే విచారణ ద్వారానే మనస్సు అణిగిపోతుంది. నేనెవరిని అనే భావం మిగిలిన భావాలను నాశనం చేసినట్టే అది కూడా నాశనం అవుతుంది. చితి మీద ఉన్న మంటని అటూ ఇటూ కదపడానికి ఉపయోగించే కట్టెవలే ఇది కూడాను. వేరే భావాలు ఉదయించగానే వాటిని వెంబడించకుండా ఎవరికి ఉదయిస్తున్నాయి అని మనకు మనమే ప్రశ్నించుకోవాలి. ఎన్ని భావాలు ఉదయిస్తే మాత్రం ఏమైంది? ఒక భావం ఉదయించగానే ఎంతో నిశితంగా ఎవరికి ఉదయిస్తోంది అని ప్రశ్నించుకుంటే నాకు అని సమాధానం వస్తుంది. అప్పుడు ఎవరిని నేను అని ప్రశ్నించుకుంటే మనస్సు తన మూలమైన ఆత్మవైపే మళ్ళుతుంది. ఉదయించిన భావం అణిగిపోతుంది. ఇట్లా పదే పదే అభ్యాసం చేస్తూ ఉంటే మనస్సుకి తన మూలస్థానములో ఉండగలిగిన శక్తి ఎక్కువవుతూ ఉంటుంది. విషయవాసనలు ఎంతో కాలంగా వస్తూనే ఉంటాయి. సముద్రం మీద కెరటాల వలె అవి లెక్కలేనన్నివి. నిజస్వరూపం గురించి నీ ధ్యానం ఎక్కువైన కొద్దీ అవి తగ్గిపోతాయి. ఈ వాసనలన్నింటినీ పోగొట్టి ఆత్మలో సంస్థితమవడం సాధ్యమేనా అనే సందేహానికి తాయియకుండా ఆత్మావలోకాన్ని విడవకుండా ఉండాలి. మన మనస్సులో విషయవాసనలున్నంతకాలం నేను ఎవరిని అనే విచారణ అవసరమే. ఒక్కొక్క భావము ఉదయిస్తుంటే దానిని అక్కడికక్కడే మూలంలోనే విచారం ద్వారా ధ్వంసం చేయాలి. అన్యమైన వాటి పట్ల ధ్యాస లేకపోవడాన్నే వైరాగ్యము, నిరాశ అంటారు. ఆత్మని విడవకుండా ఉండడమే జ్ఞానం. నిజానికి వైరాగ్యము జ్ఞానము కూడా ఒకటే. ముత్యపు చిప్పలని తీసుకురావడానికి గజఈతగాడు నడుముకి ఒక రాయిని కట్టుకొని సముద్రంలోకి దిగుతాడు. అలాగే వైరాగ్యంతో ప్రతివారు తమ లోపలికి దిగితే ఆత్మ అనే ముత్యాన్ని సాధించగలుగుతారు. ఆత్మ సాక్షాత్కారం కలిగేదాకా ఎల్లవేళలా స్వస్వరూప స్మరణ కలిగి ఉండాలి. బంధములో ఉన్న నేనెవరిని అని విచారిస్తూ తన నిజస్వరూపాన్ని తెలుసుకోవడమే విముక్తి అంటే. ఎప్పుడూ ఆత్మపైనే మనస్సుని లగ్నం చేయడమే ఆత్మవిచారము అంటే. తానెప్పుడూ బ్రహ్మమే, సచ్చిదానందమే అని భావించుకోవడమే ధ్యానము అంటే అని భగవాన్ సమాధానం ఇచ్చారు.